మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మాకు రేవంత్ రెడ్డి ఆరు వేలు ఇల్లు ఇస్తానని ఇయ్యలేదు, పట్టాలు ఇస్తానని ఇయ్యలేదు, గ్యాసులు ఐదు వందలు అన్నది ఇయ్యలేదు, రెండు వేల ఐదు వందలు మహిళలకు అన్నది ఇయ్యలేదు, నాలుగు వేల పింఛన్ అన్నది ఇయ్యలేదు. ఇవన్నీ ఏమీ ఇయ్యలేదు. మేము మోసపోయినాం. ఇక్కడ ఓట్లు అవుతున్నాయంట. ఇక్కడ మీరు మంచోళ్ళకు చూసి ఓట్లు వేయండి, మోసం చేసేటోళ్ళకి ఓట్లు వేయకండి. లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది, తినడానికి ఉండదు.
నమస్తే అమ్మ, మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాం. ఆరు హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఏది చేయలేదు. ఇల్లు ఇస్తానన్నారు, ఇల్లు ఇవ్వలేదు. ఇళ్ళ పట్టాలు ఇస్తానన్నారు, ఇవ్వలేదు. పింఛన్ ఇస్తానని పింఛన్ ఇవ్వలేదు. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు.
ఉంటుందంట, మీరు నమ్మకండి. మా బస్తీలో కూడా చూసినాము, వార్డ్ నెంబర్ మా బస్తీలో కూడా చాలా ప్రయత్నాలు చేసిండ్రు అందరూ. మాకు అన్ని హామీలు ఇస్తుర్రు, ఇల్లు ఇస్తామన్నారు, కరెంట్ ఫ్రీ అన్నారు, ఆరు వేలు ఇల్లు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఇక్కడ కూడా అట్లనే ఇస్తాను అని అంటుందంట. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు మీరు కూడా మోసపోకండి. ఇది అందరికీ తినడానికి బోడ శ్రీనివాసరావు సినిమాలో చూపించినట్టు మనకు కూడా ఆయన ఇట్లనే ఆశలు పెట్టి చూపిస్తుంది. మీరు కూడా మోసపోకండి.